నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనకి నవదుర్గలలో రెండవ దుర్గ అయిన బ్రహ్మచారిణి దేవి గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంటే నవదుర్గలు యొక్క ప్రతిరోజు ఒక దుర్గ రూపంలో అమ్మవారు వచ్చి అలాగే రాక్షసుడితో ఆవిడ యుద్ధం చేసి మొత్తానికి విజయాన్ని సాధించిన దాంట్లో మనకి మొదటి రోజు శైలపుత్రిగా, రెండో రోజు వచ్చేప్పటికి బ్రహ్మచారిణిగా ఆవిడ వచ్చింది. ఈ బ్రహ్మచారిణి దుర్గకి సంబంధించిన శ్లోకాన్ని కనుక మనం చూస్తే దేవ్యై బ్రహ్మచారిణ్యే నమః అనే శ్లోకంతోనూ, అలాగే అమ్మవారికి సంబంధించిన రూపాన్ని కనుక మనం చూసినట్లయితే తెల్లని చీర ధరించి, అలాగే కమండలము, కలశము, జపమాల ధరించి బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారు మనకి ఈ రోజున దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అంటే అసలు బ్రహ్మచారిణి, బ్రహ్మ అంటే సర్వం తానే, అన్నీ తెలిసిన సర్వ జగత్తు అని దాని యొక్క అర్థంగా మనం ఒకటి చెప్తాము. ఇక రెండో దాని గురించి కూడా మనం చూసినట్లయితే చ చర అంటే చరిస్తూ, అంటే బ్రహ్మమంతా చరిస్తూ, అంటే ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి అన్నీ తెలిసిన వ్యక్తి చరిస్తూ ముందుకు వెళ్ళడం. అలాగే బ్రహ్మచారిణి అంటే ఇంకొక అర్థం కూడా తీసుకున్నట్లయితే వేద విద్యని అభ్యసించే విద్యార్థిని, అంటే విద్యార్థిని వేద విద్యను అభ్యసిస్తూ ఉంటుంది అనే దాని అర్థం. అంటే ఈ రెండు రకాలైన అర్థాల్లోని అమ్మవారిని మనం చెప్తాం. ఈ అమ్మవారి యొక్క మరి యొక్క విశిష్టతలో గనక మనం తీసుకుంటే అమ్మవారిని ఈ రోజున మనం పూజించేటప్పుడు ఆవిడ చక్రాలలో స్వాధిష్టాన చక్రానికి ఆవిడ అనుసంధానించబడి ఉంటారనమాట. అంటే అనుబంధం అనేది ఏర్పడుతుంది. ఈ స్వ అలాగే ఇంకొక దాంట్లో కూడా మనం తీసుకున్నట్లయితే అమ్మవారికి ఈ యొక్క శక్తి పరాక్రమం ఉండడం మాత్రమే కాకుండా విపరీతమైన ఆవిడ తపోదీక్ష, తపస్సు మొదలైన వాటితో ఆవిడ ఇదే ఉంటుందన్నమాట. ఆవిడ పాలక గ్రహం, దానికి సంబంధించి కూడా తెలుసుకోవాలనుకున్నప్పుడు అది కుజుడు. అంటే అమ్మవారి పాలక గ్రహం కుజుడు, అమ్మవారి యొక్క అనుసంధానించబడిన చక్రం స్వాధిష్టాన చక్రం. దీనివల్ల ఏంటంటే ఎవరికన్నా సరే జాతక పరంగా జాతక చక్రంలో కుజుడికి సంబంధించిన ఇబ్బందులు లాంటివి ఏదైనా ఉన్నా, భూ సంబంధమైనవి కానీ రుణాలకు సంబంధించినవి ఏదైనా సరే వాటికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు కూడా అమ్మవారి యొక్క ఆరాధన వల్ల నవరాత్రులలో బ్రహ్మచారిణి దేవిని ఆరాధించటం వల్ల అలాంటి సమస్యలని అధిగమించవచ్చు అని ఒకటి. ఇక రెండోది, స్వాధిష్టాన చక్రానికి ఆవిడ ఎప్పుడైతే ఆధిపత్యాన్ని వహించిందో అది సృజనాత్మకత, ఆధ్యాత్మిక అభివృద్ధికి, అంతేకాకుండా లైంగికత మొదలైన వాటిని నియంత్రించే శక్తి కలిగిన దేవతగా కూడా మనం చెప్తాం. అంటే వాటికి పునరుజ్జీవనం, అంటే వాటికి ఒక రకమైన శక్తినిచ్చే అమ్మవారిగా మనం భావిస్తాం. అంతేకాకుండా యోగాభ్యాసం చేసేవాళ్ళు, యోగులు ఈ రోజున అమ్మవారిని పూజించటం వల్ల వ్యక్తులకి తప్పనిసరిగా ఆధ్యాత్మిక వృద్ధి, సృజనాత్మకత, అంతేకాకుండా తీవ్రంగా దీక్షగా తపశ్చర్య చేస్తూ అనుకున్న పనులు సాధించే ఆ కఠోరమైన మనసు అనేది లభ్యమవుతుందని మనం ఇందులో తెలుసుకుంటాం. అయితే దీనికి సంబంధించిన స్థల పురాణంగా పూర్వపు పురాణం కథ ఏంటి అనుకుంటే, అమ్మవారు ఎలాగైనా సరే తను ఎట్టి పరిస్థితుల్లో శివుణ్ణే వివాహం చేసుకోవడానికి అనేక విధాలుగా ఆలోచించి తల్లిదండ్రులతో చెప్తే అది దుర్ దుర్భరం, అది కష్టమైన విషయం అని చెప్పినప్పుడు తల్లిదండ్రులు కాదు అని ఆయన కోసం విపరీతంగా సంవత్సరాలు వేలు వేలు వేల సంవత్సరాలు ఆవిడ ఆయన కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు చేసినప్పుడు ఆవిడ ఏ రకమైన ఆహారం తీసుకోకుండా కేవలం కొన్ని సంవత్సరాల పాటు మంచినీళ్ళు మాత్రమే తాగి, కొన్ని సంవత్సరాలు కేవలం ఆకులు మాత్రమే తీసుకొని ఇన్ని రకాలుగా ఆవిడని ఆవిడ కష్టపెట్టుకొని అన్ని విధాలుగా కూడా ఎన్ని రకాల ఇబ్బందులు పడాలో అన్ని రకాల ఇబ్బందులు పడ్డప్పుడు ఆవిడ్ని చూసి ముచ్చటపడి శివుడు పోనీ వివాహం చేసుకుందాం అనుకున్నా ఆయన మనసులో సతీదేవి ఉండడం వల్ల వద్దు అని తను భావించుకొని మళ్ళీ అమ్మవారి దగ్గర తను దొంగ సన్యాసినని తన మీద తను స్వనింద వేసుకున్నా కూడా అమ్మవారు పట్టిన పట్టు విడవకుండా ఆయన్నే వివాహం చేసుకోవడానికి అన్ని రకాలుగా తపస్సు చేసింది నారదుడి యొక్క సలహాతో. ఆ రకంగా తపస్సు చేసినప్పుడు అమ్మవారి యొక్క అఘోరమైన ఆ తపస్సుకి, సంవత్సరాల తరబడి చేసిన తపస్సుకి, ఏమీ తినకుండా ఏం చేయకుండా ఆవిడ చేసిన తపస్సుకి ఆయన మెచ్చి ఆవిడని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. అంటే అంత పట్టుదల మనం ఈ బ్రహ్మచారిణి అమ్మవారిలో మనం చూసి తెలుసుకోవాల్సింది ఇది. అలాగే అమ్మవారికి సంబంధించిన దేవాలయాలు కూడా ఏదైనా ఉన్నాయా అనుకుంటే మనకి ఇక్కడ వారణాసి దగ్గర మరిహాఘాట్ దగ్గర అమ్మవారి దేవాలయం ఉంది. ముఖ్యంగా ఒకే ఒక్క దేవాలయం ఆవిడకి సంబంధించిన అక్కడ ఉన్నది బ్రహ్మచారిణి దేవికి. ఇది ముఖ్యంగా నవరాత్రుల్లో అమ్మవారికి సంబంధించి విశేషంగా మనుషులు ఎంతెంతో దూరాల నుంచి వచ్చి మరి అక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి పూజాది కార్యక్రమాలు చేస్తారు, ఎంతెంతో క్యూలో నిలబడతారు. అక్కడ అమ్మవారికి ఈ రోజున పంచదారను నైవేద్యంగా సమర్పిస్తారు. కొందరు ఏంటంటే అమ్మవారికి చక్కని తెల్లని వస్త్రాలు, దాంతోపాటుగా అమ్మవారికి సంబంధించిన కొబ్బరి నీరు మొదలైనవి ఇవ్వడం బట్టి ఏంటంటే వారు ఏ రకంగా అంటే వారి ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోయి వ్యక్తులకి దీర్ఘాయువు అనేది ఏర్పడుతుందని పంచదార నైవేద్యంగా పెట్టడం, ఇవన్నీ ఇందులో భాగాలుగా చెప్తాం. అయితే మనం గనక చూసినట్లయితే ఈరోజు అమ్మవారి అలంకారం ఏంటి అన్నది కూడా చూసే ముందు అమ్మవారి యొక్క స్తుతిని తీసుకుంటే యాదేవి సర్వభూతేషు బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అని అమ్మవారిని స్తుతిస్తారు. అయితే అమ్మవారిని ఈ రోజున అలంకరించే విధానం, అలంకారం చూసుకున్నట్లయితే నవరాత్రి పదకొండు రోజుల పాటు ఇక్కడ జరిగే దాంట్లో ఇప్పుడు అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో అలంకరిస్తారు. గాయత్రీదేవి రూపంలో అలంకరించడమే కాకుండా నైవేద్యం ఈ రోజున రవ్వకేసరి పులిహార లాంటిది పెడతారు. అలాగే అమ్మవారికి అలంకరించే చీరను కూడా ఈ రోజున నీలం రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఇక ఎప్పట్లాగే మనం ఒక శక్తిపీఠం గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకోవాలనుకున్నప్పుడు ఈ రోజున ప్రాముఖ్యతలో మనం చెప్పుకునే ఒకానొక శక్తిపీఠం ఏంటంటే శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి యొక్క శక్తిపీఠం గురించి చెప్పుకుందాం. సతీదేవి యొక్క శరీరం యొక్క ఖండిత భాగాలు విభిన్న ప్రదేశాల్లో పడ్డప్పుడు శ్రీశైలంలో ఆవిడకి మెడభాగం పడింది. మొత్తం అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఆరవ శక్తిపీఠంగా చెప్తారు. అలాగే అమ్మవారి మెడభాగం అనేది అక్కడ ఉన్నట్టుగాను మనకి తెలుస్తుంది. ఆ యొక్క శ్రీశైలం విశిష్టతలో కూడా మనం రెండు విషయాలు తెలుసుకోవాలి. మొదటిది ఏంటంటే జ్యోతిర్లింగం ఉంది అక్కడ, అలాగే శ్రీశైలంలో భ్రమరాంబిక శక్తిపీఠం ఉంది. అది మహాపుణ్యస్థలం. హరహర శంభో అని చెప్పి అందరూ సర్వులు కూడా ప్రార్థిస్తూ నల్లమల అడవుల మధ్య చాలా చక్కగా అది చాలా విశిష్టమైన దేవాలయంగా మనం దీన్ని ఎంతో చక్కగా చెప్పుకుంటాం. ఎంత శక్తివంతమైన ప్రదేశం అంటే ఎలాంటి ఇబ్బందులున్నా ఎలాంటి దాన్నైనా అధిగమించడానికి అందరూ కూడా కోరుకునే ప్రదేశంగా దాన్ని చెప్తారు. అయితే అక్కడ స్థల పురాణాల్లో కొంతవరకు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ఒకసారి అరుణాసురుడు అనే రాక్షసుడు అన్ని విధాలా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నానా రకాలుగా ఉన్నప్పుడు ఆయన అసలు ముందుగానే ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి, అంటే ముందు అమ్మవారి కోసం తపస్సు చేసి తర్వాత నాకు ఎలాంటి ఇబ్బంది లేని వరం కావాలి, ఎవరి ద్వారా నేను మరణం పొందకూడదని అడిగినప్పుడు నేను ఇలాంటి వాటికి ఇది కాదని మళ్ళీ బ్రహ్మదేవుడిని అడగమంటే బ్రహ్మదేవుడి కోసం కూడా ఆయన తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగినప్పుడు నాకు ఏ రకమైన మరణం రాకూడదు, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు ఉన్న ఎవరి వల్ల కూడా నాకు ఏ రకమైన మరణం జరగకూడదు అని ఆయన అన్నప్పుడు సరే అని బ్రహ్మదేవుడు ఊరుకున్నప్పుడు ఈయన ఏం చేస్తాడంటే తనకొచ్చిన వరగర్వంతో మనుషుల్ని, మునులని, ప్రపంచంలో అన్ని జీవాలని అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతూ రకరకాలుగా ఆయన చరించాడు. ఆ సందర్భంలో దేవతలు, ఇంద్రులు అందరూ వచ్చి తమ తమ బాధని ఇక్కడ అమ్మవారితో మొరపెట్టుకున్నప్పుడు అమ్మవారు విని అయితే ఎలాగైనా సరే వాళ్ళ బాధని తీర్చాలి అని చెప్పి ఆవిడ తప్పనిసరిగా ఆ సమయంలో ఒక భ్రమరం రూపం అంటే ఆరు కాళ్ళుగా ఉండేట్టుగా అనేక వేల వేల జంతువులు సృష్టించి వాటి ద్వారా ఆయన్ని చంపించింది. అంటే భ్రమర అంటే భ్రమరాంబ రూపంలో ఆవిడ వెనక్కి తిరిగింది. భ్రమరము అంటే మనకి ఆ రకంగా ఆ కీటకం రూపంలో వచ్చి ఇది చేసి, అయితే ఇది ఒకటి. అలాగే శ్రీశైల ఖండం, శ్రీశైల మహాకా దానికి సంబంధించిన విచి కథలో అంటే ఆ క్షేత్ర పురాణంలో ఇరవై మూడో ఖండంలో కూడా మనకి అమ్మవారి యొక్క విశిష్టత, భ్రమరాంబికాదేవి ఆవిడ యొక్క విశిష్టత అంతా కూడా స్వయంగా శివుడే అమ్మవారికి చెప్పినట్టుగాను, భ్రమరాంబికాదేవి అంటే చాలా విశిష్టగలమైన వ్యక్తిగాను, ఆవిడ భక్తుల కోరిక తీర్చడంలో ముందుంటుంది అన్న విధానంలోనూ అనేక రూపాలు తీసుకుని భక్తులకి అన్ని విధాలుగా కూడా సమయానికి ఆవిడ కాపాడే విధంగా ముందుకెళ్ళినట్టుగాను ఆవిడ పురాణాన్ని ఎంతో చక్కగా దాంట్లో విశదీకరించి చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మవారు కరుణా కటాక్షాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యక్తులకి ఎలాంటి అనారోగ్యాలు దరిచేరకుండా వారికి అన్ని విధాలా తను ప్రొటెక్ట్ చేస్తూ అనేక అవతారాలు తీసుకొని భ్రమరాంబికా దేవతగా ఆవిడ విలసిల్లుతూ ఆవిడ అక్కడ మనకి తీసుకున్నట్లయితే శ్రీశైలం ఆ యొక్క దేవ కొండ మీద ఆవిడ వెలిసినట్టుగాను, ఆవిడతో పాటుగానే మనకి ఈయన కూడా మల్లికార్జున స్వామి రూపంలో ఈ యొక్క శంకరుడు కూడా అక్కడ వెలిసినట్టుగాను చాలా చాలా విశిష్టమైన దేవాలయంగా చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఈ ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారిని తలుచుకోవడం, అలాగే ఆ శక్తిపీఠాన్ని మనం వినడం, వీటన్నిటి వల్ల కూడా మనకు అన్ని విధాలుగా కూడా జయం అనేది కలుగుతుంది. ఎప్పుడూ కూడా శక్తిపీఠాల యొక్క విషయాన్ని మనం వినడం బట్టి దానివల్ల ఏమవుతుందంటే మానసిక ఆనందంతో పాటుగా ఆధ్యాత్మిక అభివృద్ధి, అలాగే అనుకున్న విషయాలలో విజయం సాధించడానికి మానసిక ప్రశాంతత అనేవి మొదలైనవి ఏర్పడడం అనేది ఇలా ఎన్నో రకాల సమాహారంగా మనం చెప్తాం. కాబట్టి ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో అలంకరించడం ఒకటైతే, బ్రహ్మచారిణి దుర్గగా చూడడం అనేది మరొకటైతే, ఈ రోజున మనం చెప్పుకున్న శక్తిపీఠం శ్రీశైల భ్రమరాంబిక, ఇది ఆరవ శక్తిపీఠంగా భారతదేశంలో అత్యంత మహిమగల శక్తిపీఠంగా దీన్ని మనం గుర్తించవచ్చు. నమస్కారం.